కవిత ఎపిసోడ్ తోటి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల మీద చర్చలు జరుగుతున్నాయి. కవితను అరెస్ట్ చేస్తే bjpకి లాభమా నష్టమా, లేకపోతే బీఆర్ఎస్కు లాభమా నష్టమా, congress కా అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. నా అంచనా ప్రకారం కవిత ఎపిసోడ్ అనేది డైల్యూట్ అయిపోయింది. కవితను అరెస్ట్ చేసినా చేయకున్నా ప్రజలు ఆమెను పట్టించుకోవట్లేదు. ఆ కేసుల మీద ప్రజలకు కూడా విశ్వాసం లేదు. కేసులు సీరియస్గా ఉన్నా కానీ విచారణ చేసే విధానం చూస్తే అవన్నీ రాజకీయ కోణంలోనే జరుగుతున్నాయి అనేది నమ్ముతున్నారు. ఇవాళ కవితను అరెస్ట్ చేస్తే ఏమిటి, కవితను అరెస్ట్ చేస్తే ఏమవుతుంది, బీఆర్ఎస్కు bjpకి సంబంధాలు లేవు అని నమ్మించే ప్రయత్నం చేసినప్పుడు 4 ఓట్లు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ సీట్లు అయితే పెరిగే అవకాశం లేదు కదా. అది ఎవరు కింది స్థాయిలో కాస్త చైతన్యం తక్కువ ఉన్నటువంటి ప్రజలు ఏమన్నా అటువైపు kcr మీద కోపంతో ఉంటే మళ్ళీ అవకాశం ఉంది. ఇలా kcr మీద కోపం కూడా తగ్గింది. ఆయన ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన తర్వాత 2 నెలల 15 రోజులు అవుతున్నాక ఇంకా ఆయన మీద కోపం ఏముంది, చాలా వరకు ఆ కోపం కూడా తగ్గింది. సో ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినా చేయకున్నా కానీ bjpకు ఒరిగే లాభం ఏం లేదు. పోనీ కవితను వదిలిపెడితే ఏమన్నా బదనాం అవుతారా అంటే కావలసిన బదనాం ఆల్రెడీ అయ్యారు. అప్పుడే 7-8 నెలల కిందనే ఒక తాకీదులు ఇచ్చి పిలిపించినప్పుడు అరెస్ట్ చేసి ఉంటే కనుక bjpకి బ్రహ్మాండమైన ప్రయోజనం కలిగేది. అలా ఉన్నటువంటి పరిస్థితులలో bjp ప్రభుత్వం వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే bjp బలంగా ఉన్నది, congress బలహీనంగా ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచో మరొక పార్టీ నుంచో వచ్చే చేరికలు ఈవెన్ congress నుంచి కూడా bjpకి పోయేది. కానీ bjp జారవిడుచుకున్నది. ఆ విచారణను పక్కకు పెట్టడం వల్ల bjp బీఆర్ఎస్ సంబంధాలు ఒకటని తెలిసిపోయిన తర్వాత, జనం నమ్మిన తర్వాత, సో పొలిటికల్ లీడర్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళంతా bjp వాళ్ళే కొంతమంది congressలో చేరిండ్రు, బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది congressలో చేరిండ్రు, ఆటోమేటిక్గా congress బలపడ్డది. సో ఆ రోజు అవకాశం ఉండే, ఆ రోజు బదనామైంది కూడా పార్టీ. ఆ రోజు అవకాశం ఉండే, ఆ రోజు పార్టీ బదనామైంది, అవకాశాన్ని వదిలిపెట్టుకున్నది, దోషులను రక్షిస్తున్నది బీఆర్ఎస్, కుమ్ముగాస్తున్నది bjp అనేది ప్రచారమైంది. ఇప్పుడు కొత్తగా ఏ బదనాం ఏముంది, ఆల్రెడీ బదనాం అయిపోయింది. బీఆర్ఎస్ bjp సంబంధాలు ఒకటే, వాళ్ళిద్దరికి అవగాహన ఉన్నది, అందువల్లే కవితను అరెస్ట్ చేయలేదు అనేది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 6 నెలల తర్వాత 7 నెలల తర్వాత తీసుకుపోయి మళ్ళీ విచారణ చేస్తారా అమ్మ అంటే జనము ఎందుకు నమ్ముతారు? సో ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినా చేయకున్నా ఒరిగేదేం లేదు, bjpకి లాభం లేదు, బీఆర్ఎస్ కూడా నష్టం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్రెడీ కుర్తల పడ్డ ఎలకలక గిలగిల్లాడుతుంది. నష్టమేమన్నా ఉంటుందంటే జైలుకు పోయి వచ్చింది బిడ్డ అని కొంత మనస్తాపం కలుగుతుంది kcrకి తప్ప అంతకుమించి రాజకీయంగా ఆయనకు జరిగే నష్టమేం లేదు. ఇంకా జరిగితే ఏమైనా లాభం ఉంటే కనుక congressకే ఉంటుంది. ఎందుకంటే ఇక bjp వాళ్ళు చూసిండ్రా, ఇది బీఆర్ఎస్ వాళ్ళు దొంగలని తెలిసిపోయింది, bjp వాళ్ళు తెలిసిండ్రు. ఇక bjp వాళ్ళకు అయితే bjp వాళ్ళకు లేకపోతే మాకేయాల్సిందే కానీ బీఆర్ఎస్కి ఎందుకని వాళ్ళు ప్రచారం చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇది వచ్చింది. ఇప్పుడు మోడీని ప్రధానమంత్రిని చేయాలంటే bjpకి వేయాలి వాళ్ళు చెప్పుకుంటున్నారు.
రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలంటే కాంగ్రెస్ని ఓటేయాలి, మధ్యన బీఆర్ఎస్ ఎందుకు? ఈ 1-2 సీట్లతోటి ఏమైనా ప్రధానమంత్రి అయ్యేది తప్పిందా kcr? brs party ఏమైనా కేంద్రంలో ప్రభుత్వంలోకి వచ్చేది ఉందా? వీళ్ళకి వేస్తే మూసీలు వేసినట్టే అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. రెండు పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. సో రెండింట్లో ఇప్పుడు బీఆర్ఎస్ మొత్తం సతికిలబడ్డది, ఆయంత నామరూపాల్లో లేకుండా పోయే అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినా చేయకున్నా కేసు ఎటుపోయినా కొత్తగా వచ్చే బదనాము లేదు, కొత్తగా వచ్చే లాభము లేదు, కొత్తగా వచ్చే నష్టము లేదు, ఎవరికి ఏ లాభము లేదు. అంతో ఇంతేమన్నా అరెస్ట్ చేస్తే లాభం ఏమైనా ఉంటే congress పార్టీకి తప్ప మరో పార్టీకి ఉండదు.